హాయ్, హలో, నమస్తే, welcome to NTV. నేను మీ హారిక. ఇప్పుడున్న కాలంలో ఈ బిజీ బిజీ లైఫ్ స్టైల్లో చాలామందికి, అంటే like irrespective of any age వాళ్ళు కూడా back pain, neck pain, knee pain, joint pains ఇలా చాలామంది చూస్తూనే ఉంటున్నాము. ఇంకా ముఖ్యంగా ఇట్లా వర్కింగ్ పీపుల్కి అయితే లేకపోతే ఇంజురీస్ వల్లనో ఇలా చాలామందికి పెయిన్స్ అనేవి సర్వసాధారణం అయిపోయింది. కానీ ప్రతిదానికి సర్జరీ ఏ సొల్యూషనా? మరి దీన్ని ఎలా ట్రీట్ చేయాలి? ఇలాంటి అన్ని విషయాలు మాట్లాడదాం. మనతో పాటు SRS centre నుంచి డాక్టర్ మాచాని రాఘవేంద్ర గారు ఉన్నారు. MPT neuro, ఈ pain England, Australian treatment, dry needling specialist. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
ఇప్పుడు ఎక్కువ డెస్క్ జాబ్ చేసే వాళ్ళు కానీ లేకపోతే చిన్న చిన్న ఇంజురీస్ వల్ల కూడా చాలామందికి చాలా కాలం పాటు ఆ పెయిన్ అలానే ఉండిపోతుంది. ఏ పెయిన్ అయినా జాయింట్ పెయిన్స్ కానీ హెవీగా లిఫ్ట్ చేసినప్పుడు అట్లా. సో అంటే ఎక్కువ మేజర్ కాజెస్ ఏంటి అంటే జనరల్గా ఎలా ఎలా మనం ప్రికాషన్స్ తీసుకోవాలి?
ఇందాక మీరు చెప్పారు ఎక్కువ వెయిట్స్ చేయడము. అటువంటివి చేయొద్దు. డెస్క్ జాబ్ అన్నా కూడా ఎక్కువ కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు. అలాగే గంటల తరబడి కూర్చొని చేయడం పని. ఇది కరెక్ట్ కాదు. మధ్యలో కాస్త రెస్ట్ ఇస్తూ అటు ఇటు తిరుగుతూ లేచి నడవడం ఇలాగా వర్క్ చేసుకోవాలి. సిస్టమ్ వర్క్స్, డెస్క్ జాబ్స్ ఉన్నవాళ్ళు. ఆ తర్వాత కొంచెం సెడెంటరీ లైఫ్ లేకుండా కొంచెం ఎక్సర్సైజెస్ చేయడము. ఇలాగ రోజు వాళ్ళ లైఫ్ స్టైల్‌లో ఇది ఇంక్లూడ్ చేసుకుంటే వాకింగ్ కానీ ఏదైనా వాళ్ళకి ఈజీ.
ఏ ఏజ్ వాళ్ళైనా కూడా, అంటే ఎంత ఏజ్ నుంచి ఇవన్నీ మెయింటైన్ చేయడం బెటర్ అంటారు?
ఇది జనరల్‌గా పిల్లలంటే ఆడుకుంటూనే ఉంటారు. జనరల్‌గా యాక్టివిటీ ఉంటుంది. మనము ఎప్పుడైతే ఇగ ఎక్కువ వర్క్స్ చేయడం స్టార్ట్ చేస్తామో అప్పటినుంచి కొంచెం ఎళ్లి రావడం, మార్నింగ్ ఎళ్ళడం, నైట్ రావడం. ఇలా టైం సరిపోక సెడెంటరీ లైఫ్ అన్నది కొంచెం అలవాటు అవుతుంటుంది. సో, అలాంటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకొని ఈవెన్ ఒక 10, 15 మినిట్స్ యాక్టివిటీ చేయడం బెటర్.
మీరు అన్నట్టు యాక్టివిటీస్ చేస్తున్నారు. కొంతమందికి ఇవి అవన్నీ ఇంక్లూడ్ చేయకపోవడం వల్ల కంటిన్యూస్గా ఒకటే పోస్చర్లో కూర్చోవడం వల్లనో లేకపోతే చిన్న చిన్న ఇంజూరీస్ అవ్వడం వల్లనో ఒక పెయిన్ స్టార్ట్ అయితే కొన్ని నెలలు నెలలు సంవత్సరాలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే దాన్ని ఫిజియోథెరపీ చేపిస్తున్నారు, లేకపోతే ఏదన్నా ఒక ప్రొసీజర్ ట్రై చేస్తున్నారు ట్రీట్మెంట్, కానీ పర్మనెంట్ సొల్యూషన్ దొరకట్లేదు. కొందరేమో దీనికి సర్జరీయే సొల్యూషన్ అంటారు. సో మీ అభిప్రాయం ఏంటి?
చిన్న చిన్న ఇంజ్యూరీస్ ఖచ్చితంగా అవి మీరు చెప్పినట్టు ప్రొలాంగ్ అయిపోయి చాలా పెద్దగా అవుతున్నాయి. అలాగని ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా దానికి తగ్గట్టుగా కరెక్ట్ సొల్యూషన్ దొరకక కొంతవరకు తగ్గడం, మళ్ళీ అలాగే రిపీట్ అవ్వడం చాలా వరకు చూస్తా ఉంటాం.
రిపీట్ అవ్వడం.
అలాగే రిపిటీషన్ ఇలాగా లేకుండగా అది అలాగే ప్రొలాంగ్ అయిపోయి సర్జరీ వరకు ఎళ్ళకుండగా మనకు ట్రీట్మెంట్ బెస్ట్ ఆప్షన్ అంటే dry needling treatment.
Okay. So dry needling treatment అంటే ఎలా చేస్తారు?
డ్రై నీడిల్ అంటే నీడిల్‌కు మన మెడిసిన్ అలాగేం ఉండదు.
అంటే ఇంజెక్షన్లో మెడిసిన్?
ఇంజెక్షన్ కాదు, నీడిల్ ఇది.
Okay, just needle.
Just it is a needle. దానికి ఏంటంటే పొడి చేస్తాం, ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ మనం పొడి చేసి ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ నెక్ పెయిన్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, యాంకిల్ పెయిన్ కావచ్చు, మోకాలు నొప్పి కావచ్చు. ఇటువంటివి అన్నీ ఉన్నప్పుడు లోపల ప్రాబ్లమ్ ట్రిగర్ పాయింట్స్ అని ఉంటాయి. వీటి వల్ల నొప్పి ఎక్కువ అవ్వడము, ఆ ప్రాబ్లం తగ్గకుండా అలాగే ఉండడము మజిల్ లోపల, ఇవన్నీ జరుగుతుంటాయి. దీంతోపాటు నర్వ్ ఫైబర్స్ కూడా అక్కడ ఉంటాయి. ఇవన్నీ మజిల్కి నర్వ్స్కి ప్రాబ్లం అయినప్పుడు బోన్స్ దగ్గర జాయింట్స్ కూడా ప్రాబ్లం అవడం జరుగుతుంది. సో కాబట్టి ఏం చేయాలంటే అక్కడ ఉన్న ప్రాబ్లమ్ని డైరెక్ట్గా మనమే క్లియర్ చేయడం, క్లియర్ చేసి ఎక్సర్సైజెస్ చెప్పి రెస్ట్ వీటన్నిటి కంబైన్డ్ చేసుకొని ప్రాబ్లమ్ని తగ్గించడం జరుగుతుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ రాకుండా రిపిటేషన్ లేకుండా లోపలగా ఇంటర్నల్ నుంచే క్లియర్ చేసేయచ్చు.
ఓకే, సో మీరు అన్నారు కదా ఫస్ట్ ట్రిగ్గర్ పాయింట్ ఏదో ఫోకస్ చేయడం అని, దాన్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు?
యా, ట్రిగర్ పాయింట్స్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సయాటికా డిస్క్ బల్జ్ తీసుకుందాం. డిస్క్ బల్జెస్ తీసుకున్నప్పుడు దానికి టెస్ట్ చేస్తాం, ఎంఆర్ఐ ఇవన్నీ చేసుకొని ఎక్కడ డిస్క్ బల్జ్ ఉంది, ఎక్కడ నర్వ్ కంప్రెషన్ ఉంది, డిస్క్ బల్జ్ ఎక్కడ కంప్రెస్ చేస్తుంది అది మనం ఐడెంటిఫై చేస్తాం. అక్కడ ఐడెంటిఫై చేసినప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఆ ప్రాబ్లమ్ సివియర్గా అయిపోయి ఉంటుంది అనమాట, పెయిన్ ఎక్కువ అయిపోయి ఉంటుంది, మజిల్ స్పాజం వీటన్నిటి వల్ల. సో అక్కడ మనం పాల్పేట్ చేసుకొని ఎంఆర్ఐలో చూసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉందో మనం డైరెక్ట్గా నీడిల్ని పోట్ చేసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసి దాన్ని తగ్గించడం జరుగుతుంది. అప్పుడు అక్కడ ఉన్న కంప్రెషన్ కానీ, ట్రిగర్ పాయింట్స్, మజిల్ లోపల ఉన్న ప్రాబ్లం కానీ, బ్లడ్ ఫ్లో పెరగడం, ఆక్సిజనేషన్ పెరగడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అంతవరకు అంత నార్మల్గా ఉండేటట్టు ఉండదు.
ఓకే, సో ఈ కంప్లీట్ ప్రొసీజర్ అంతా ఎంత టైం పడుతుంది?
అలాగా ప్రాబ్లమ్ని బట్టి ఉంటుంది. 10 minutes, 15 minutes, 20 minutes, half an hour maximum.
okay, 10-15 మినిట్స్లోనే.
అంటే ఇంతలోపు క్లియర్ చేసుకొని పంపించేసేయచ్చు. కాకపోతే ఇది సేఫ్ ప్రొసీజర్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆ తర్వాత ఎక్కువగా పెయిన్ ఉండదు, ఎక్కువగా బ్లడ్ అసలు రాదు, బ్లడ్ రాదు, ఎక్కువ టైం పట్టదు, చేసుకున్న వెంటనే ఇంటికి వెళ్ళిపోవచ్చు. అలాగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ట్రీట్మెంట్ ద్వారా.
ఓకే, అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్?
సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు. నొప్పి కూడా ట్రీట్మెంట్ చేసుకున్న వెంటనే తగ్గడం స్టార్ట్ అవుతుంది, నొప్పి తగ్గడం స్టార్ట్ అయిపోతుంది,
ఏమీ లేకుండా. ఓకే, అప్పుడే ఆ ఎక్స్పీరియన్స్ అనేది అర్థమవుతుంది.
ఎక్స్పీరియన్స్ అర్థమవుతుంది. చాలామంది పేషెంట్స్కి ఏమవుతుందంటే వాళ్ళు కుంటుకుంటూ నడుచుకుంటూ వస్తారు, ఈ సయాటికా వల్ల కానీ, పెయిన్ వల్ల, కాళ్ళలో నొప్పి ఉన్నప్పుడు వాళ్ళకు నీ పెయిన్ కానీ ఇది ఇలా ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేసేటప్పుడు వాళ్ళకు బ్యాక్ పెయిన్, సయాటికా ఇటువంటివి ఉన్నప్పుడు ఆ నర్వ్ కంప్రెషన్ రిలీజ్ అయ్యి ఇవన్నీ క్లియర్ చేసినప్పుడు వెంటనే నడక మారిపోతుంది.
నీ పెయిన్ అయినా ఏ పెయిన్ అయినా
వాళ్ళు అప్పటికే కొంతవరకు ఒక 50% బాగా నడవగలుగుతారు ఆఫ్టర్ the treatment ఇమీడియట్గా. ఇంకా మళ్ళీ వాళ్ళకి చెప్పిన ఎక్సర్సైజ్, రెస్ట్ తీసుకొని వాళ్ళు నెక్స్ట్ వచ్చేపాటికి ఇంకా బాగా అయిపోతారు. Day by day recovery ఉంటుంది అలాగా.
okay. ఓకే. అంటే ఇప్పుడు వన్స్ ప్రొసీజర్ అయిపోయినాక బ్యాక్ టు నార్మల్ లైఫ్ లాగా ఎవ్రీడే యాక్టివిటీస్ అన్నీ కూడా చేసుకోవచ్చు.
అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే ఆ ప్రాబ్లమ్ని బట్టి ఎన్ని రోజులు రెస్ట్ ఉండాలో ఒక 2 days, 3 days అది ఫాలో అయిపోయి తర్వాత వాళ్ళ వర్క్స్ మెల్లమెల్లగా చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ప్రొసీజర్, ఇప్పుడు ఫిజియోథెరపీ అనేది ఒక పర్టికులర్ టైం డైలీ చేపియాలి, లేకపోతే సర్జరీ అయినాక కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి.
యాహ్!
సో ఈ ప్రొసీజర్ అయిపోయాక ఎన్ని డేస్లో మొత్తం కంప్లీట్ రిజల్ట్ కనిపిస్తుంది మనకి?
ఇది జనరల్‌గా 10 days once or 15 days once రావాల్సి ఉంటుంది ట్రీట్మెంట్‌కు. సో, తర్వాత ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం వస్తారు కదా! అప్పటికి రికవరీ అయిపోయి ఉంటుంది. అయితే నెక్స్ట్ టైంకు ఇంకా తగ్గనివి ఏమున్నాయో అప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అలాగే స్టెప్ బై స్టెప్ దాన్ని ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తుంది ఏంటి అది మనం క్లియర్ చేయాలి. ఒకరి నుంచి ఇంకొకరికి వేరు వేరుగా ఉంటుంది.
అవును.
ఒకరికి తొందరగా తగ్గుతుంది, ఇంకొకరికి మెల్లగా తగ్గుతుంది. ఎందుకంటే లోపల వాళ్ళకి ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఫస్ట్ క్లియర్ చేసినవి క్లియర్ అయిపోయాక ఇంకా ఏ ఉంటాయో వాటిని మళ్ళీ క్లియర్ చేసుకోవాలి.
ఇంకా డిపెండ్స్ ఎన్ని sessions అనేది.
అలాగా 3-4 times 10 days, yeah 10 days once or 15 days, 4 times 5 times అలాగా రావాల్సి ఉంటుంది. 10 డేస్కి ఒకసారి కానీ 15 డేస్కి ఒకసారి కానీ అలాగా.
ఓకే.
Not daily వచ్చే అవసరం ఉండదు.
so ఉండదు. అకార్డింగ్ టు the patients అంటే కండిషన్ బట్టి ఎన్ని సెషన్స్లో అనేది
ఒకరి నుంచి ఇంకొకరికి మారుతూ ఉంటుంది.
మారుతుంది.
ఎన్ని సెషన్స్ అన్నది వేరీ అవుతుంది.
కరెక్ట్. సో అంటే ఇప్పుడు చాలా మందికి ఈ ఏజ్ ఒక 30-35 ఏజ్ వాళ్ళు కాకపోయినా కూడా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఎక్కువ పెయిన్స్ ఉంటాయి. సో వాళ్ళకి అసలు పర్మనెంట్గా అంటే పర్మనెంట్గా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
పర్మనెంట్గా అంటే ఫస్ట్ వాళ్ళకు తగ్గాలి. ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకు తొందరగా తగ్గవు.
తగ్గదు. అవును.
సో మన దాంట్లో తగ్గుతుంది. తగ్గిపోయి మళ్ళీ రాకుండా ఏం చేయాలో వాళ్ళకు జాగ్రత్తలు చెప్తాం, ఎక్సర్సైజెస్ చెప్తాం ఆ ఏజ్కు తగ్గట్టుగా. అవి చేసుకుంటూ ఉన్నారంటే బాగుంటుంది. చాలామంది 80 ఇయర్స్ వాళ్ళు వచ్చి చేసుకుని బాగా అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
80 years.
8 years అంతా చూయించుకొని తగ్గకుండా ఉన్న వాళ్ళు.
okay.
సో అందరికీ చేయొచ్చు, నథింగ్ టు వరీ.
ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఏ ఏజ్ వాళ్ళు 100 ఇయర్స్ వరకు కూడా చేయొచ్చు.
100 ఇయర్స్ వరకు.
యా చేయొచ్చు.
ఓకే. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే చాలా మందికి డ్రై నీడ్లింగ్ మెథడాలజీ తెలీదు.
యా యా
సో మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఇది ఆల్మోస్ట్ ఆల్ 10 ఇయర్స్ నుంచి నేను సక్సెస్ఫుల్గా చాలామందికి ట్రీట్మెంట్ చేసి తగ్గించడం జరిగింది. ఇప్పటికి కూడా కంటిన్యూగా చేస్తున్నాను. దీంతో తగ్గినంత ఫాస్ట్గా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, నొప్పి లేకుండా వేరే దాంట్లో అంత కనిపించదు రిజల్ట్. దీనిలో సక్సెస్‌ఫుల్‌గా చేయొచ్చు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్.
Okay.
ఒక విధంగా చెప్పాలంటే ఇది న్యాచురల్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనము దీనికి ఇంజెక్షన్ అలాగేం చేయట్లేదు. డైరెక్ట్‌గా అక్కడ ఉన్న ప్రాబ్లమ్‌ని క్లియర్ చేస్తున్నాం.
అంటే డ్రై నీడ్లింగ్ అంటే మీరు ఎయిర్ పాస్ చేస్తున్నారా లేకపోతే టెక్నికల్గా ఏంటది?
అది జస్ట్ ఒక నీడిల్ హెయిర్ లాగా, నీడిల్ ఉంటుంది హెయిర్ లాగా. దాన్ని జస్ట్ స్కిన్ పోర్స్‌లో నుంచి పోక్ చేసి మొత్తం ప్రాబ్లమ్ ఎక్కడుందో అక్కడంతా ట్రీట్మెంట్ చేసి క్లియర్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎయిర్ పాస్ చేయడం ఏముండదు. అది నీడిల్ కదా! జస్ట్ పంక్చర్ దాన్ని లోపలికి ఇన్సర్ట్ చేసి అక్కడున్న ప్రాబ్లమ్‌ని క్లియర్ చేసి తీసేయాలి.
జస్ట్ ఒక నీడిల్ అంతే. ఓకే.
అంతే.
సో పోస్ట్ ప్రొసీజర్ ఎట్లా మెయింటైన్ చేయాలి?
పోస్ట్ ప్రొసీజర్ అంటే ట్రీట్మెంట్ అయిపోయాక ఎక్సర్సైజ్ చూయించడము, వాళ్ళకి చేయమని చెప్పడము, తర్వాత కొంచెం రెస్ట్ చెప్పడము. ఇంకా కొద్ది రోజులు కొంచెం ఇన్‌ఫ్లమేషన్ అవి ఉన్నప్పుడు మన దగ్గర ఉన్న స్పెషలిస్ట్‌ని సంప్రదించి మందులు వాళ్ళకు వాడమని చెప్పడము. ఇవన్నీ పోస్ట్ ప్రొసీజర్ ఉంటాయి. తర్వాత వెంటనే పంపించేసేయడమే.
Okay.
ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని, ఎక్సర్సైజ్ చేసుకొని నెక్స్ట్ 10 డేస్‌కి వచ్చేపటికి దగ్గర దగ్గర 30, 40, 50, 60, 70, 80 డిపెండింగ్ వాళ్ళని బట్టి 80, 80, 90 కూడా తగ్గొచ్చు పర్సెంటేజ్.
Depending on the condition.
పెయిన్, వాళ్ళ నడక ఇవన్నీ అలా.
ఓకే. ఇప్పుడు ఒకవేళ మొత్తం ఒక 3-4 సెషన్స్ అయిపోయాక పర్మనెంట్గా తగ్గిపోయిందంటే మొత్తం 100% రికవరీ కనిపించినాక మళ్ళీ ఒక ఫ్యూ ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే ఇబ్బంది వచ్చింది అనుకోండి, డ్రై నీడ్లింగ్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. ఇది ట్రీట్మెంట్ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు.
సో ఎప్పుడైనా ఎన్నిసార్లైనా?
ఎన్నిసార్లు వచ్చినా కూడా చేసుకోవచ్చు. కాకపోతే రిపిటిషన్ తక్కువ. ఛాన్సెస్ మళ్ళీ రికరెన్స్ అయ్యే పెయిన్ ఇవన్నీ కొంచెం తక్కువ. ఎందుకంటే ఆల్రెడీ ఎక్సర్సైజ్ చెప్తాం, ఫాలో అవుతారు. ప్రికాషన్స్ ఫాలో అవుతూ ఉంటారు. అలాగా.
ఓకే.
ఇవన్నీ బయోమెకానికల్ ప్రాబ్లమ్స్ అలాగా.
ఓకే.
సో వాటిని మనం కరెక్ట్ చేస్తామంటే రికరెన్స్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. అలాగా.
సో మీ సెంటర్ ఎక్కడ, అంటే మిమ్మల్ని సంప్రదించడం ఎలా?
Chintal, Hyderabad Chintal SRS centre.
Okay. మీకు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేస్తే అంటే
కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మమ్మల్ని సంప్రదించవచ్చు.
సో ఈ 10 years నుంచి అసలు మొత్తం ఎంతమందికి పెయిన్ రిలీఫ్ అయిందంటారు?
దగ్గర దగ్గర చాలామందికి అయింది. 10,000, 1500 ప్లస్ పేషెంట్స్కు రికవరీ చేయగలిగాము.
Oh my God.
ఇంకా ఆన్గోయింగ్ ప్రాసెస్, ఇంకా అప్పటి నుంచి ఇప్పటికి ఇంకా పెరిగారు. కేసెస్ కూడా ఎక్కువగా అయిపోయాయి కాబట్టి అన్నిటికీ బాగా క్లియర్ చేయడం జరుగుతుంది. ఒకరికి బాగా అయింది కాబట్టి వాళ్ళ నుంచి ఇంకొకరు రావడం ఇలాగా జరుగుతుంది. ఇలా ఎంతమందికి చేసామని మీరు నేను చెప్పడం కన్నా మీరు చూడొచ్చు, టెస్టిమోనియల్స్లో చూడండి.
Thank you doctor.
Welcome.
So చూసారు కదా, బ్యాక్ పెయిన్ కానీ నీ పెయిన్ కానీ జాయింట్ పెయిన్స్ ఏ ఉన్నా కూడా డ్రై నీడ్లింగ్ మెథడ్ అనేది చాలా చాలా సేఫ్ అండ్ ఎసెన్షియల్ కూడా. మరి ఈ డ్రై నీడ్లింగ్ మెథడ్ కోసం మీరు వెళ్ళాలి అనుకుంటే SRS centre వాళ్ళని సంప్రదించండి. ఇది వాళ్ళ NTV. Thank you.
ఇప్పుడు ట్రీట్మెంట్ నీడిల్స్ చేసి దీంతో స్టిమ్యులేట్ చేస్తాము. ఎక్కడ నొప్పి ఉందో అక్కడ దీంతో స్టిమ్యులేట్ చేసి బయట నుంచి ఇంపల్సెస్ పంపించి లోపల ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం జరుగుతుంది.
Sri Raghavendra Sciatica and Disc Bulge Centre, Doctor Machani Raghavendra, MPT neuro sciatica and dry needling specialist, Australian treatment. Operation లేకుండా చికిత్స చేయుట మా ప్రత్యేకత. మీరు దీర్ఘకాలికంగా మెడ నొప్పి, సయాటికా, సర్వైకల్ స్పాండిలోసిస్, నడుం నొప్పి, L4 L5 disc bulge, C1 to C7 disc bulge, పాదం మడమ నొప్పితో బాధపడుతున్నారా? అయితే మమ్మల్ని సంప్రదించండి. For appointments Sri Raghavendra sciatica and disc bulge centre, Reach Towers ప్రక్కన, IDPL signal, Chintal, Jeedimetla road, Hyderabad. Phone numbers 9949630309 and 04035070961.
SRS క్లినిక్లో treatment కోసం చూస్తున్నట్టయితే ఫిబ్రవరి 1 నుండి 15 వరకు ఉచిత వైద్య సదుపాయం అందించబడను. షరతులు వర్తిస్తాయి.